రెండోసారి బయోమెట్రిక్ లేదు, పేపర్లు ఓఎంఆర్ షీట్లు ఎక్కువ వచ్చినాయని ఇదే బలమూరి వెంకట గిరిధర్రావును లాయర్ లాయర్ని పెట్టుకొని తన మేనల్లుడిని రెండోసారి ఎగ్జామ్ క్యాన్సిల్ చేయించారు. ఆ రోజు ఓఎంఆర్లు ఎక్కువ వచ్చినాయనగా మీరు ఎగ్జామ్ క్యాన్సిల్ చేసింది, ట్రాన్స్పరెన్సీ లేదని. మరి ఈ రోజు కూడా గ్రూప్ వన్లో మెయిన్స్లో ఆన్సర్ షీట్లు పది మంది ఎక్స్ట్రా వచ్చారు. ఎట్లా వస్తారు రాసిన దానికంటే పది మంది ఎక్స్ట్రా మీరు యాడ్ చేస్తేనే వచ్చినాయా లేకపోతే ఎట్లా వచ్చినాయి? అసలు ఫిలిమ్స్కి మెయిన్స్కి రెండు వేలు వేలు హాల్ టికెట్లు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? యూపీఎస్సీ రిక్రూట్ చేసే గ్రూప్ వన్ ఫిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ ఇంటర్వ్యూలో కానీ కేవలం ఒకే ఒక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. మీరు రెండు హాల్ టికెట్ల నెంబర్ని ఎలా ఇచ్చారు? ఫిలిమ్స్ క్వాలిఫై కాని వ్యక్తి మెయిన్స్ రాసేయడానికి కొంతమంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఫిలిమ్స్ హాల్ టికెట్లు బయట పెట్టండి, ఫిలిమ్స్లో హాల్ టికెట్లు సైడ్లోంచి తీసేయడానికి గల కారణాలు ఏంటి? దీన్ని బయట పెట్టండి ఫస్ట్. అసలు ఆంధ్ర వాళ్ళు ఎట్లా వస్తారు? తెలంగాణ ఓపెన్లో ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి, అది కూడా లెవెన్ లెవెన్ నెంబర్స్ రావాలి, అంటే వన్ నుంచి లెవెన్ నెంబర్స్ రావాలి. ట్వంటీ నైన్ ర్యాంక్ వచ్చిన అమ్మాయికి పీసీడీ కేటగిరీలో ఎలా ఇస్తారు? నీళ్లు నిధులు నియామకాల కోసమే కదా ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు తెచ్చుకున్నాం. అలాంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఎట్టిస్తారు? ఇది న్యాయమైన రేవంత్ రెడ్డి మేము అడుగుతున్నాం. ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఈరోజు ఎట్టిస్తావు? గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాలు ఈరోజు కన్ఫర్మ్ ఐఏఎస్ అయిపోతారు. అలాంటి అలాంటి పోస్టులను ఆంధ్ర వాళ్ళకి ఎట్లా కట్టబెడతావు? తెలంగాణ ఉద్యోగాలకు ఆంధ్ర వాళ్ళకి ఇచ్చే హక్కు నీకు ఎక్కడిది? మీ పోరాడిందే రాష్ట్రం ఉద్యోగాల కోసం, నీళ్ళ కోసం, నిధుల కోసం. అలాంటిది మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా ఆంధ్ర వాళ్ళకి ఎలా ఇస్తాం? అసలు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లో కూడా సరైన అనేక లోటుపాట్లు ఉన్నాయి. వందల ఎకరాలు ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కొనుక్కుంటున్నారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒక వ్యక్తికి ఈడ ఫైనల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దాకా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేదు. అలాంటి వ్యక్తి ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్గా రిక్రూట్ అయ్యింది. అట్లా ఎట్లా చేస్తారు? అనేక లోపాలు ఉన్నాయి. గ్రూప్ వన్ తెలుగు మీడియం వాళ్ళలో నైన్ పర్సెంట్ ఎలా వస్తారు తెలుగు మీడియం వాళ్ళు? ఏపీపీఎస్సీ నిర్వహించిన ఎగ్జామ్లో మినిమం ట్వంటీ సిక్స్ పర్సెంట్ వచ్చారు. అలాంటి ఎగ్జామ్లో ఈరోజు నైన్ పర్సెంట్ ఎట్లా వస్తారు? నైంటీ వన్ పర్సెంట్ ఇంగ్లీష్ మీడియంలో ఎట్లా వస్తారు? అంతేకాకుండా ఈ ఎగ్జామ్లో అనేక లోపాలు లూపోల్స్ ఉన్నాయి. ఖచ్చితంగా సింగిల్ జడ్జి ఇచ్చిన ఇచ్చిన నియామకాలని తక్షణమే, సింగిల్ జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ తక్షణమే అమలు పరచండి. సుప్రీంకోర్టుకు ఈరోజు మీరు మీ ఎస్ఎల్పి వేయడం జరిగింది. సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా వస్తుంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అది అక్టోబర్ ఫిఫ్టీన్ దాకా మీరు వెయిట్ చేయకుండా మీరు అపాయింట్మెంట్స్ ఎందుకు ఇస్తున్నారు? ఇంత హర్రీ బర్రీగా అర్ధరాత్రి రిజల్ట్ పెట్టి అపాయింట్మెంట్స్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? మీరు తప్పు చేశారనే అర్థం. తక్షణమే మీరు చేసిన తప్పు మేము ఖచ్చితంగా న్యాయస్థానంలో గెలుస్తాం. కానీ మీరు ఇచ్చిన నియామకాలు ఏవి చెల్లవు. నియామకాలు న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేయాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.